పరిశుద్ధుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు. ప్రియ సహోదరులారా, క్రైస్తవ కుమారులారా, దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయంలో దైవ వర్తమానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. జాగ్రత్తగా ఈ వాక్యాన్ని చివరి వరకు వినండి, అనేకులకు షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ఇక ఈరోజు వాక్య అంశం మనం చూసినట్లయితే, నీ పాపము కడుగు కొనుము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంశం ఏంటండి? నీ పాపమును కడుగు కొనుము అన్న అంశాన్ని బట్టి మనం కొన్ని మాటలు బైబిల్ గ్రంథంలోంచి నేర్చుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరులారా, ఈ యొక్క లోకంలో మనము పవిత్రులుగా ఉండాలి అంటే దేనివల్ల పవిత్రపరుస్తున్నాం మనము అని చూసినట్లయితే, మన శరీరము నీటి ద్వారా మనం పవిత్రులుగా ఎంచబడతాము, నీటి ద్వారా. ఎందుకంటే ఏ కళంకమునైనా, ఏ మలినాన్నైనా, ఏ మురుకునైనా, ఎలాంటి దాన్నైనా సరే శుభ్రపరిచేది నీళ్ళు. అలాగే మన శరీరము శిరస్సు మొదలుకొని అరికాళ్ళ వరకు కూడా శుభ్రపరిచేది నీళ్ళు. ఇది మానవ జీవితంలోనే కాదు, ప్రతి జీవరాశికి ఉన్నదే. ఒక రోజంతా స్నానం చేయలేదనుకోండి, మన శరీరం మనకే అసహ్యం పుట్టిస్తుంది. లేకుంటే ఏదైనా మనం చేసి చేతులు కడుక్కోలేదనుకోండి, మన చేతులే మనకు అసహ్యంగా కనిపిస్తాయి. కనుక వాటిని దేనితో మనం శుద్ధి చేసుకుంటాము అంటే, శుభ్రం చేసుకుంటామంటే నీటి ద్వారా. ఇది లోకానుసారమైన మాట, ఓకే, మంచిది. కానీ నీటి ద్వారా శుభ్రం చేయలేనిది ఉంది ఒకటి. ఏంటది? నీటి ద్వారా శుభ్రపరచబడలేనిది ఒకటి ఉంది, అదే మన మనస్సు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన మనసు నీటి ద్వారా శుభ్రపడదు. మన హృదయం శుద్ధిపడాలి అంటే దేవుని యొక్క వాక్కు మాత్రమే శుద్ధి చేస్తుంది. అందుకే మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయంలో అక్కడ ఏడో వచనాన్ని కానీ మనం గమనించినట్లయితే, అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు.
మనం దే దేవుని కుమారులమై ఉండి ఆయనతో పాటుగా నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసం కలిగి దేవుని కుమారులుగా పిలువబడతామే కానీ మరొక విధంగా మనం పిలువబడము. అప్పుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ఆయన పవిత్ర రక్తం చేత మనలను ప్రతి పాపమును పవిత్రపరుస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పవిత్రపరచడం అంటే ఏంటి? కడగడం. ఎలాగా? మనం దేవుని కుమారులమై ఆయన వెలుగులో ఉండునట్లుగా మనం కూడా వెలుగులో నడిచి ఆయనతో పాటు మనం అన్యోన్య సహవాసం చేస్తే, అన్యోన్య సహవాసం అంటే తెంచుకోలేని బంధము తెలుగులో. మనం సహవాసం అంటే ఏంటి? స్నేహం. ఇది ఏ ఇది ఇది ఎలాంటి స్నేహం అంట? తెంచుకోలేని స్నేహం, దాన్ని అన్యోన్య సహవాసం అంటారు. అంటే ఎప్పటికీ కూడా ఆ జో ఆ జోడీని, ఆ జాయింట్ని, ఆ సహవాసాన్ని, ఆ ఫ్రెండ్షిప్ని మర్చిపోలేరు. అలాంటి వాళ్ళు లోకంలో చాలామంది ఉంటారండి కదా, చాలామంది. వాళ్ళని ఏమంటారంటే మరొక భాషలో ప్రాణ స్నేహితులు లేక ప్రాణ స్నేహితురాలు అంటారు. స్నేహితులు ఎంతోమంది ఉండొచ్చు, కానీ ప్రాణ స్నేహితులు ప్రాణ స్నేహితురాలు ఏం చేస్తారు అంటే, నిజంగా నీకు కష్టం కలిగినప్పుడు నీ కష్టాన్ని సంపూర్తిగా మాకే కలిగింది అని వాళ్ళు భావించి నీకు సహాయం చేస్తారు. వీరిని ప్రాణ స్నేహితులు అంటారు. వారిని బైబిల్ గ్రంథం చెప్తుంది అన్యోన్య సహవాసము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆయన ఆయన వెలుగులో ఉండునట్టుగా మనం కూడా వెలుగులో నడిచి యేసుక్రీస్తు వారు కూడా నడిస్తేనంట మనం ఎలాంటి సహవాసం చేసిన వారు అవుతాము? అన్యోన్య సహవాసం, ఎప్పటికీ కూడా విడిపోలేని సహవాసం చేసినప్పుడు యేసుక్రీస్తు తన పవిత్రమైన రక్తం ద్వారా మన ప్రతి పాపమును పవిత్రపరచును, అంటే కడుగుతాడు. అర్థమైందా మీకు? అర్థమవుతుంది కదండి వాక్యం. కడుగుతాడు అంటే నీ నా పాపములు దేనితో కడగబడాలి? వాక్యమనే నీళ్ళతో కడగబడాలి. ముందు మనం చెప్పుకున్నట్లుగా ప్రతి వస్తువు ప్రతి ప్రతిది కూడా మనము ఈ రీతిగా చేయడం కాదండి, శుభ్రపరచడం కాదు. ఒక పాత్ర శుభ్రపరుస్తుంది నీళ్ళు, ఒక బట్ట శుభ్రపరుస్తుంది నీళ్ళు, శరీరాన్ని శుభ్రపరుస్తుంది నీళ్ళు, అలాగే ప్రతిదాన్ని కూడా శుభ్రపరుస్తుంది కదా. మనం ఏదన్నా దేనితోనైనా కడగవచ్చు, కానీ నీళ్ళతో కడగకపోతే అది పవిత్రపరచబడదు. అలాగే మానవ జీవితము అనగా మానవ మనస్సు దేవుని యొక్క వాక్యం అనే నీళ్లతో, అలాగే తన యొక్క కుమారుడైన యేసుక్రీస్తు పవిత్రమైన రక్తంతో కడగబడాలి. అంటే నీ పాపము కడిగినప్పుడు కడగబడినప్పుడే నీవు ధన్యుడివి, ధన్యురాలివి. అప్పుడే దేవుడు నిన్ను అంగీకరిస్తాడు, అప్పుడే నిన్ను స్వీకరిస్తాడు, అప్పుడే నే నా కుమారుడు నా కుమార్తె అని నా పేరు పెట్టబడిన నా జనులు అని ఆయన గర్వంగా చెప్పుకుంటాడు. మనలో పాపాన్ని దాచుకొని, ఎందుకంటే ఇర్మియా గ్రంథంలో ఒక మాట ఉంటుందండి, ప్రభు మాట్లాడతాడు, ఏంటో తెలుసా? నా మాట దహించి అగ్ని అగ్ని కదా అని. ఇంకోటి ఏమిటంటే నా మాట సాకలవాడి సబ్బు లాంటిది కాదా అంటాడు అక్కడ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సాకలవాడి సబ్బుతో అంటే సబ్బు ఏం చేస్తుంది? ఎలాంటి మురుకు పాత్రను కానీ బట్టను కానీ ఇలాంటి ఏదైనా సరే ఏది శుభ్రం చేయాలన్నా సబ్బు రాసినప్పుడు సబ్బుతో మనం రుద్దినప్పుడు ఏమవుతుంది? శుభ్రపడిపోద్ది. కానీ మరి నీ హృదయం అనే ఆ యొక్క మలినం పోవాలంటే సబ్బుతో కడుగుతామా? అది సాధ్యమా? నీ మనసును బయటకు తీసుకుని సబ్బుతో శుభ్రంగా రుద్ది మళ్ళీ లోపల పెట్టుకుంటావా? నీ హృదయం శుద్ధిపడాలంటే, నీ హృదయం కడగబడాలంటే, నీ పాపం కడగబడాలంటే ఒక క్రైస్తవుడా దేవుని యొక్క వాక్కు ఒక్కటే. అందుకని అంటున్నాడు, నిజంగా మనం ఆయన ఆయనతో అన్యోన్య సహవాసం చేసిన ఎడల మనము పవిత్రమైన రక్తం చేత మన పాపములను పవిత్రపరుస్తాడు అంటే కలుగుతాడు. దావీదు గారు అంటారు కదా యాభై ఒకటి అధ్యాయం రెండో వచనంలో ఆయన అంటాడు, దేవా నా దోషములను బాగుగా కడుగుము. ఏమన్నాడు? నా దోషములను బాగుగా కడుగుము, నా పాపములను పవిత్రపరచుము. నా దోషములు ఏదైతే ఉందో నాయన, అంటే నా మనసులో ఏదైతే మలినం ఉందో ఆ మలినాన్ని నువ్వు బాగుగా కడుగు అంటే వాక్యం ద్వారా, నీ వాక్యం ద్వారా నన్ను నడిపించు, నీ వాక్యాన్ని నాకు నేర్పించు, నీ వాక్యం అనే నీళ్లు నా నా హృదయాన్ని శుద్ధిపరచడానికి అది నా హృదయంలోకి వెళ్ళలాగుడు నువ్వే కరుణ చూపించు దేవా అని దావీదు గారు చేశారండి ప్రార్థన. ఎంత చక్కటి ప్రార్థన నిజంగా. నా దోషములన్నీ నువ్వు బాగుగా కడుగు. ఎందుకు కడగమంటున్నాడు? అతని యొక్క పవిత్రమైన మాట ద్వారా, అనగా వాక్యము. ఈరోజు ఓ క్రైస్తవుడా, ఈ వాక్యం వింటున్న మీరు ఎవరైనా ఇలాంటి ప్రార్థన చేస్తున్నారా ఈరోజు? ప్రభా నా పాపాన్ని కడుగయ్యా, నిజమే నా శరీరం నీళ్ళతో కడగబడుతుంది, నా కంటికి కనిపించే ప్రతి మలినము నీళ్ళతో కడగబడుతుంది, కానీ నా హృదయం నీళ్ళతో కడిగేది కాదయ్యా. అది కేవలం నీ వాక్కు ద్వారానే మాట్లాడు, నీ వాక్కు ద్వారా ద్వారా నీ వాక్యమైన నీళ్ళ ద్వారా, నీ పవిత్రమైన రక్తం ద్వారా తప్ప నా హృదయాన్ని కడగడానికి అసాధ్యమయ్యా అని ఎవరైనా ప్రార్థిస్తున్నారా ఈరోజు?
ఏదో తెలుసో తెలియకో ఒక పాపం చేశాడు దావీదు. ఆ పాపాన్ని పోగొట్టుకోవడానికి ఇంచుమించుగా కొన్ని సంవత్సరాలు ఆయనతో పెనిగలాడాడండి. కొన్ని సంవత్సరాలు ఎన్నో విధంగా ఎంతో దీన మనసుతో ఎన్నోసార్లు ఆయన ఉపవాసాలు చేస్తూ, గోనె బట్ట కట్టుకుంటూ, ప్రార్థిస్తూ, ఏడుస్తూ, మొత్తుకుంటూ, మోరుకుంటూ, చీకటి గదిలో ఉండి, చీకటి గుహలో ఉండి తనను తాను దేవుడికి అప్పగించుకున్నాడు ఒక్క పాపానికి. మరి ఉదయం లేచి పడుకునే వరకు మనం ఎన్ని పాపాలు చేస్తాము? లెక్క పెట్టలేము ఎవరవని, అసాధ్యం. మరి ఒక పాపానికి కొన్ని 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 సంవత్సరాలు దావీదును క్షమించలేని దేవుడు ఇన్ని పాపాలు చేస్తున్నాడు, నిన్ను ఎందుకు క్షమిస్తున్నాడు అంటే మధ్యలో ఎవరున్నారు? తన కుమారుడైన యేసుక్రీస్తు మన మధ్యలో ఉన్నాడు. అందుకని అంటారు కదా, దేవుడికి నరుడికి మధ్య క్రీస్తు ఉన్నాడు అంటాడు అపొస్తలుడైన పౌలు గారు. ఆయన లేకపోతే నీవు నేను ఇప్పుడున్న వారందరూ కూడా ఎప్పుడు కూడా ఎప్పుడో సున్నా జీవితం, సున్నా, ఎందుకు పనికిరాము. ఆయన ఉండబట్టే క్షమిస్తున్నాడు. ఆయన క్షమించే కొలిది పాపంలోకి వెళ్తున్నాం, ఆయన క్షమించే కొలిది తప్పులు చేస్తాం, ఆయన క్షమించే కొలిది అబద్ధాలకు వెళ్తున్నాం, ఆయన క్షమించే కొలిది ఏదో చేస్తున్నాం. అయినా క్రీస్తు ఏం చేస్తున్నాడు? తన పవిత్రమైన రక్తం చేత మన పాపాలన్నీ కడుగుతున్నాడండి. నీ పాపం కడుగుకుంటేనే కానీ ఓ క్రైస్తవుడా ఈ దినాల్లో నీవు జీవించడం కష్టం. ఒకవేళ తాత్కాలికంగా ఇప్పుడు నీవు గొప్పవాడుగా ఉండొచ్చు, ధనవంతుడుగా ధనవంతురాలుగా ఉండొచ్చు, ఏదో చేయవచ్చు. కానీ ఏదో ఒక రోజు నీకు తెలియకుండానే నువ్వు పడిపోతావు. ఎక్కడ? పాపంలో కాదు, మరణంలోకి. నీకు తెలియకుండానే ఆ మరణం, ఆ యొక్క పాపం నీ దగ్గరకు వచ్చేది. నీకు తెలియకుండానే ఆ ఓటమి నిన్ను తాకుతుంది. జాగ్రత్త. కనుకనే ముందుగానే మనం తెలుసుకొని, ప్రభువా నిజమే, నా పాపాన్ని క్షమించేది ఎవరు ఎవరూ లేరు, ఇదిగో నీ పవిత్రమైన రక్తం చేత నన్ను కడుగు, అలాగే నీ అమూల్యమైన వాక్కు ద్వారా నన్ను శుద్ధి చేయను ఆయన అని దీన మనసు కలిగి నువ్వు బ్రతికినంతకాలం కూడా, ఒకరోజు రెండు రోజులు కాదు, శుక్రవారము ఆదివారం ఇంకొక రోజు ఇంకొక రోజు కాదు, నువ్వు మనం బతికినంతకాలం కూడా ఆయన సన్నిధిలో ఇదే ప్రార్థన చేసి ఏడిస్తే ఏదొక్క రోజు దేవుడు నిన్ను కనికరిస్తాడు. క్రైస్తవుడా, నీ హృదయాన్ని ఆయన నీళ్ళంటి వాక్యం ద్వారా కడిగినప్పుడు మనం పవిత్రపరచబడుతాము. మొదటి యోహాను పత్రికలో రాసినట్లుగా మనం పవిత్రపరచబడతాము. ఏది? మన హృదయము. ఎప్పుడైతే నువ్వు ఆ వాక్యం ద్వారా నీ హృదయాన్ని శుద్ధి చేసుకుంటావో మరలా నీ హృదయము అటువైపు వెళ్ళదు. చేతులతో చేసేది, కాళ్ళతో చే కాళ్ళతో చేసేది, కళ్ళుతో చేసేది, నోటితో చేసేది పాపం కొంతకాలం విడిచిపెట్టేసినా మళ్ళీ అందులోకి వెళ్ళిపోతాం.
కానీ హృదయంతో చేసిన పాపాన్ని కడుగుకొని నిజంగా మనం ఆయనతో అన్యోన్య సహవాసం చేసిన చేయగలిగిన వారం అయితే నీ హృదయం అటువైపు వెళ్ళదు. అందుకే దావీదు క్లియర్గా చెప్పాడండి, ప్రభువా నేను చేశాను పా పాపం, నన్ను క్షమించవు, ఇదిగో నా హృదయాన్ని నీ ముందు పరుస్తున్నానయ్యా, నా హృదయాన్ని నీ ముందు పరుస్తున్నాను కనుక నాలో ఏదైనా తప్పులు ఉంటే నన్ను నన్ను మళ్ళా శుద్ధి చేయి, నాకు తెలియజేయి అని పరిశీలించు, పరీక్షించు, పరిశోధించు అన్నాడు హృదయాన్ని. ఇంత ధీటగా ప్రార్థన చేసే దైవభక్తులు ఎక్కడున్నారండి ఈ రోజుల్లో? దినము గడిచిందా ఓకే, కానీ ప్రభు యేసుక్రీస్తు ప్రభు మన మధ్య లేకపోతే మనం అందరం కూడా ఎప్పుడో అయిపోదు. అందుకే బైబిల్ బోధిస్తుంది, ఒక క్రైస్తవుడా, వాక్యం వింటున్న క్రైస్తవుడా, క్రైస్తవుడా విశ్వాసి ఎవరైనా సరే నీ పాపాన్ని వాక్యం అనే నీళ్ళతో కడుగుకో, ఒప్పుకో. ఎప్పుడైతే నువ్వు శుద్ధి చేసుకుంటావో మరలా నీకు ఆయాసకరమైన క్రియలు కానీ అనాలోచనమైన ఆలోచనలు కానీ నీ హృదయంలోకి చోటివ్వదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని అంటున్నాడు, మనం నిజంగా ఆయన వెలుగులో నడిచినట్టుగా ఆయన ప్రకారంగా మనం కూడా వెలుగులో నడిచి ఉండిన ఎడల అప్పుడు మనం ఏమవుతాం? ఆయనతో జత పనివారం అవుతాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జత పనివారం అవుతామండి. కావున ఓ క్రైస్తవుడా, నువ్వు నేర్చుకుంటున్న ప్రతీది కూడా నీ యొక్క జీవితానికి మేలు కలుగుతుందో కీడు కలుగుతుందో ఒకసారి ఆలోచించుకో. ఈరోజు అంత ఆలోచన లేదని క్రైస్తవుడికి లేదు, ఖచ్చితంగా చెప్తున్నాను, లేదు. నిజమైన వాక్యం ఎవరికి అవసరం లేదు, నిజమైన ప్రార్థన ఎవరికి అవసరం లేదు, ఎవరికి అవసరం లేదు. తాత్కాలికంగా వాడు ఎన్ని పాపాలన్నీ చేయొచ్చు, ఆమె ఎన్ని పా తప్పులన్నీ చేయొచ్చు, దేవుడు నేను దీవించేస్తున్నానమ్మా అంటే చాలు, ఓ ఉప్పొంగిపోతారు. అందుకని నేను ముందే చెప్తున్నాను, ముందు చెప్పినట్లుగా ఈ లోక భోగభాగ్యాలు ఈ లోకానికే పరిమితం, కానీ నిన్ను పరలోకరాజ్యం చేర్చ సరికదా. నీ ప్రార్థన బోర్లించిన పాత్ర వలె ఉంటుంది. కుళాయి కింద ఇప్పుడు ఏదన్నా ట్యాప్ కింద కుళాయి కింద ఒక పాత్ర పెట్టామనుకోండి, ఒక బిందె కానీ గిన్నె గిన్నె కానీ ఏదన్నా ఎలా పెడతాం? ఇలా పెడతామా, ఇలా పెడతామా? ఇలా పడి ఇలా పెడితే అది నిండుతుంది. దాని పరిమాణాన్ని బట్టి బిందె అయితే బింది, గిన్నె అయితే గిన్నె. ఇలా పెట్టావనుకో, నువ్వు ఎంతకాలం పెట్టినా అది నిండదు సరికదా, నువ్వు ఆ నీళ్ళన్నీ కూడా వృధా అయిపోతాయి. అలాగే నువ్వు ఇలా జీవించి దేవుడి దగ్గర నువ్వు ఎంతకాలం ప్రార్థన చేసినా వృధా.
జ్ఞాపకం చేసుకో. అలాంటి స్థితిగతులు తెచ్చుకోకూడదని ఈ అమూల్యమైన వాక్కు ద్వారా నీతోనే కాదు, నాతోనే కాదు, మనందరితో దేవుడు మాట్లాడుతున్నారు. కనుక ప్రియ సహోదరులారా, నీ పాపం కడుగుకుంటే నీ పవిత్రపరచబడతావు, పవిత్రురాలుగా ఉంటావు, పవిత్రంగా ఉంటావు, నీ కుటుంబం బాగుంటుంది, నువ్వు చేస్తున్న చేతి పనులు దేవుడు దీవిస్తాడు. అది ఏదైనా కావచ్చు, నీ ఉంటున్న ప్రాంతాన్ని దీవిస్తాడు, టోటల్గా నీ జీవితాన్ని సరిచేస్తాడని తెలియజేస్తుంది. ప్రార్థన. ప్రేమ స్వరూపుడైన తండ్రి, నీకు వందనం నాయన. ఈ సమయంలో నీ వాక్కు ద్వారా మా అందరితో మాట్లాడినందుకు స్తోత్రం తండ్రి. మాట్లాడేది నేనైనా, మాట్లాడించేది నీవు కనుక ఈ వాక్యం ఉన్న ప్రతి బిడ్డలను మీరు దీవించండి అయ్యా. మా ప్రతి పాపమును నీ వాక్కు ద్వారా కడుగుకునే అవకాశం మాకు దయచేసినందుకు స్తోత్రం అయ్యా తండ్రి. నీవు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి తండ్రి యేసయ్య. మా పాపమును, మా దోషమును అన్నీ కూడా కడుగుకొనుటకు సహాయం చేయమని, నీ వాక్కు ద్వారా తండ్రి నన్ను జీవించగలిగిన భాగ్యం కలుగజేయమని నజరేయుడైన క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభు నామములో వందనాలు, వందనాలు.